తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు గుండపూడి శివ సుధీర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకు ఉన్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, మనం ఇంట్లో ఎంత శుభ్రంగా ఉంచినా కూడా కొన్నిసార్లు ఎక్కువగా బల్లులు రావడం కానీ, అదేవిధంగా నల్ల చీమలు, ఎర్ర చీమలు వస్తూ ఉంటాయి. ఇవి కూడా అదృష్టానికి సంకేతం అంటారు, నిజమేనా అది?
నిజం అంటే ఇందాక మనం ఒక వీడియోలో చెప్పుకున్నాం, ప్రతి ప్రాణిలో భగవంతుని చూడటమే మన ధర్మం అని. అలాగే లక్ష్మీ యోగం కలుగుతుంది అని చెప్పడానికి కొన్ని శకునాలు ఉంటూ ఉంటాయి మనకి. ముఖ్యంగా శకునాలు మనం చాలా కొంతమంది నమ్మరు, వాళ్ళు ఎదురొస్తే ఏముంది, వీళ్ళు ఎదురొస్తే ఏముంది, మనం మనం చేసుకునే పని మనం చేసుకుందామని. శకునాలకు ఉండేటువంటివి, స్వప్నాలకు ఉండేటువంటివి, అలానే కొన్ని సంకేతాలు ఉంటాయి. గృహంలో లక్ష్మీదేవి రావడానికి కొన్ని సంకేతాలు ఉంటాయి. ఈ సంకేతాలు వేటి ద్వారా వస్తూ ఉంటాయి? ఎక్కువగా కొన్ని ప్రాణుల ద్వారా, జీవరాశుల ద్వారా మనకు వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఇంట్లో చేపలను పెట్టుకుంటే వాటర్ ఫౌంటైన్ పెడతారు కదా చిన్నది, అక్వేరియం పెడతారు. అది పెట్టుకుంటే మత్స్యంత్రం అని చెప్పి మనం చాలామంది ఏదో మన ఫ్యాషన్ పెంచుకుంటున్నారు అనుకుంటాం. ఓ మాట చెప్పాలంటే అది లైవ్ మత్స్యయంత్రం, లైవ్ అంతే కదా. ఇప్పుడు యంత్రం మీద కొన్ని అక్షరాలు రాసేసి, చేప బొమ్మ వేసి దాంట్లో కొన్ని బీజాక్షరాలు రాసి దాని మీ దానికి జపం చేసి యంత్రానికి శక్తినిచ్చి గోడలో పెడితే మనకి వాస్తు దోషాలు పోతాయని చెప్పి మనం నమ్ముతూ ఉంటాం, అవునా? ఈశాన్యంలోనే మత్స్య యంత్రాలు, శీతల యంత్రాలు, ఇట్లాంటి యంత్రాలు పెడుతూ ఉంటాం మనం. మనం ఎక్కడైనా చూడండి, ఈ చేపలు పెట్టేటువంటి యాక్వేరియం ఏదైతే ఉంటుందో కంప్లీట్ ఈశాన్యంలోనే పెడుతూ ఉంటారు ఎక్కువగా. దేనికంటే లైవ్లో మత్స్య యంత్రమే అది. ఓ మాట చెప్పంటే అంటే నిజ మత్స్య యంత్రం, ప్రాణాలతో ఉన్నటువంటిది. అవి కొన్ని కొన్ని ఉన్నట్టుండి మొత్తం ఒకటేసారి చనిపోతూ ఉంటాయి. అంటే ఆ ఇంట్లో ఏదో జరగరా అనేటువంటిది ఒక మైల కానీ, ఇప్పుడు దేవతాశక్తి ఉండేటువంటి వాటికి మనం డైరెక్ట్ పోయి ముట్టుకు ముట్టుకోలేం కదా అన్ని పరిస్థితుల్లో. అలాంటి వాటిల్లో ఇలాంటివి ఏమైనా జరుగు ఉంటే తప్పనిసరిగా అలాంటివి ఆ జీవరాశులు చనిపోవడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే ఇప్పుడు మీరు అడుగుతున్నటువంటి బల్లులు, ఈ చీమలు ఇట్లాంటివి ఏవైతే ఉంటాయో, తంత్రశాస్త్ర పరిహారంలో లక్ష్మీదేవి ఇంట్లో ఉండాలి అంటే చీమల వరసకి పంచదార వేయమని శాస్త్రం చెప్తాం. ఎక్కడైతే చీమల వరస పోతూ ఉంటుంది కదా, పంచదార వేస్తారు.
అక్కడ పంచదార వేయండి,
మన వాళ్ళు ఏం చేస్తారు, ఎక్కువ మంది గమాక్సిన్ పౌడర్ చల్లుతారు చీమలు కొడుతున్నాయి పోవాలని.
పంచదార బదులు. అవును.
అంటే లక్ష్మీదేవిని మనం వస్తున్నటువంటి లక్ష్మీదేవిని వెడి పంపించడమే. ఒక మాట చెప్పండి, మరి చీమలు కుడతాయి కదా, చిన్నపిల్లలు ఉంటాయి కదా అంటే జాగ్రత్త తీసుకొని వాటికి పంచదార వేసిన తర్వాత ఆటోమేటిక్గా అవి తీసుకొని అవి వెళ్ళిపోతూ ఉంటాయి. ఆ పంచదార వాటికి ఉండేటువంటి ఆ యాంటీనా లాగా ఉండేటువంటి ఏవైతే కొమ్ములు ఉంటాయో అవి అవి వాటితో ఆ పంచదార గుళికను పట్టుకొని వెళ్ళిపోతే అక్కడ ఉండవు.
మిగిలిన వాటికి ఉండే లక్షణం ఏంటి? ఒకసారి ఒక చోట మనం పెట్టాము అంటే ప్రతిసారి అక్కడికే వచ్చేసి కాపలా కాస్తూ ఉంటాయి. పిల్లులు కానివ్వండి, కుక్కలు కానివ్వండి, నక్కలు కానివ్వండి, ఏవైనా సరే. ఇప్పుడు మనం అన్నం ముద్ద పెట్టాం, ఆటోమేటిక్గా అదే టైం సమయానికి కుక్క మరలా అక్కడికి వస్తుంది. కానీ చీమలు అలా ఉండవు. ఆ ఇచ్చిన మనం ఏదైతే పదార్థం వేస్తున్నామో పంచదార, ఆ శర్కర తీసుకుని వెళ్ళిపోతాయి అక్కడ నుంచి. అంటే లక్ష్మీదేవి నీ ఇంట్లోకి అడుగు పెట్టబోతుంది అని చెప్పడానికి శుభ సంకేతం అది. ఓ మాట చెప్పాలంటే. అలాగే బల్లులు అరుస్తూ ఉంటాయి. బల్లి అరుపు అసలు మనకు వినపడదు. సామాన్యంగా ఒక మాట చెప్పాలంటే ఏదో సినిమా టెక్గా చెప్తుంటారు కానీ బల్లి అరిచింది శుభం అని చెప్తుంటారు కానీ బల్లి అరుపు అనేది చాలా నిదానంగా లో సౌండ్లో ఉంటుంది. ఎలా ఉంటుందంటే అంత చిన్న సౌండ్లో ఉంటుంది. ఆ టప్ టప్ అని కొట్టుకోవటంలోనే సౌండ్ వస్తుంటుంది అనమాట. ఈ రెండు పెదవులు ఇట్లా కొట్టుకుంటుంటుంది కదా, కింద పెదవు పై పెదవు, ఆ దాంట్లో చిన్న సౌండ్ వస్తుంది, చిన్న విజిల్ లాగా వస్తుంది. అదే బల్లి అరుపు అంట. అంటే మనం చెప్పిన దానికి ప్రకృతి కూడా సహకరిస్తోంది, సత్యం అని చెప్పి సహకరిస్తుందని చెప్పడానికి బల్లి అరి బల్లి అరిచింది శుభం అని చూద్దాం, సత్యం రా అని చూద్దాం. అవునా? ఇప్పుడేంటి కరెంటు పోయినా మనం చెప్పేటప్పుడు కరెంటు పోతే సత్యం అంటాం, వస్తే సత్యం అంటాం, తుమ్మినా దగ్గినా అనే దానికి.
తుమ్మినా
అలా కాకుండా మనంతలో మనం చేసేవి కాకుండా నిజంగా జీవాల ద్వారా వచ్చేటువంటి సంకేతాలు చాలా విశేషంగా ఉంటాయమ్మా. చీమలు లక్ష్మీదేవికి ప్రదం, లక్ష్మీప్రదం, అలాగే బల్లులు కూడాను. కానీ కొంతమందికి అంటే బల్లి అంటే ఎవరికైనా ఒక ఎలర్జీ ఉంటుంది. అంటే దాని మీద ఉండేటువంటి శరీర ధర్మం ఏదైతే ఉంటుందో దాన్ని చూస్తేనే ఒక ఎలర్జీ లాగా వస్తుంది ప్రతి ఒక్కరికి. అది మగ కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు. కానీ ఆడవాళ్ళు ఇంకాస్త ఎక్కువ భయపడుతూ ఉంటారు. అది ఎలా అంటే డైరెక్ట్ యమదూత వచ్చి మన ముందు నిల్చుంటే కూడా అంతలా అరవరు.
బలికి చూసి అరుస్తా.
బల్లిని చూస్తే మాత్రం ఆ రూమ్లో ఉండరు. ఆల్మోస్ట్ అది బయటికి పోయిందని నిర్ధారణ చేసుకుంటేనే బయటికి. కొంతమంది ఉంటారు, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఇంట్లో బల్లులు వస్తాయని చెప్పి రాత్రి కూడా పడుకునేటప్పుడు కూడా తలుపులు తలుపుల దగ్గర కూడా చిన్న గ్యాప్ వస్తుంది, ఆ గ్యాప్ దగ్గర క్లాతులు పెట్టేసి పడుకుంటారు. ఒక్క రోజు బల్లి కనపడిందంటే ఓ రెండు రోజులు ఆ ఇంట్లో ఉండకుండా వాళ్ళ బంధువులు ఇంటికి పోయి కూడా నిద్ర చేసేస్తారు కొంతమంది. అంత భయంకరంగా ఉంటుంది. కానీ అవి కూడా శుభ సూచకమనే చెప్తాం. నిజంగా మాట చెప్పండి, బల్లులు ఎక్కడ కనపడుతున్నాయో మనం అనుకునేటువంటి కార్యం దిగ్విజయం కాబోతుంది అని చెప్పడానికి సంకేతమే అది. అంటే మనం ఏదైనా సంకల్పం చేసుకుంటున్నాం, ఒక చోటుకి వెళ్ళాలనో, ఒక వివాహ ప్రయత్నం చేస్తున్నామనో, ఒక ఉద్యోగం ప్రయత్నం చేస్తున్నామనో, అలాంటి వాటికి బల్లులు కనపడుతూ ఉంటే ఇంట్లో అక్కడక్కడ ఎక్కువ కాకుండా అక్కడక్కడ ఎక్కువ కనపడ్డా కూడా ప్రమాదమే. అవి ఎక్కడైనా ఏదైనా పాలల్లో పడితే అవి తాగితే మళ్ళీ అదొక ప్రమాదం. అవునా? ఓ మాట చెప్పాలంటే బల్లి శాస్త్రం అనేటువంటిది ఒక శాస్త్రం ఉంది కదా మనకు. అసలు బల్లి ఎక్కడ పెడితే ఏ రకమైనటువంటి ప్రమాదాలు, ఏ రకమైనటువంటి శుభసూచకాలు ఉంటాయని చెప్పేసి.
అలానే కంచీలో అనుకుంటా కదండి.
కంచిలో బంగారు బల్లి, వెండి బల్లి ఉంటాయి. అవి ముట్టుకొని వస్తే బల్లి పడేటువంటి దోషం ఎక్కడా ఉండదు అని చెప్పి వాటిని మనం స్పృశించుకొని తీసుకొని ముట్టుకొని వస్తాం వాటిని. తప్పనిసరిగా ఎవరి మీద బల్లి పడింది, కంచి వెళ్ళొచ్చిన వాళ్ళు వెళ్ళి ఆ బంగారు బల్లి ముట్టుకున్న వాళ్ళని ముట్టుకున్నా కూడా ఆ దోషాలు పోతాయని చెప్పి శాస్త్రం చెబుతుంది. వాళ్ళ వంటి మీద ఉన్నటువంటి బంగారాన్ని ముట్టుకున్నా వాళ్ళని ముట్టుకున్నా తప్పనిసరిగా ఆ దోషాలు పోతాయి. బల్లి పడ్డా ఏమైనా సరే తప్పనిసరిగా ఒకసారి తలస్నానం చేసి దేవుడి దగ్గర దీపారాధన చేసుకుంటే చాలు, అవసరం లేదు.
భయపడాల్సిన అవసరం లేదు అసలు.
అమ్మో తల మీద పడిపోయింది కలహం అంటారు. పె పెదవి మీద పడితే మృత్యువు. అవును నిజమే, మరి పెదవి మీద పడితే దాని విషం మన నోట్లో పోతే మన మృత్యువు కాదా? మరి శాస్త్రం ఉందంటే శాస్త్రం శాస్త్రమే. దాన్ని కొంతమంది ఖండిస్తుంటారు, బలి శాస్త్రం లేదు, పుట్టుమచ్చల శాస్త్రం లేదు, అది లేదు ఇది లేదు. నిజంగా ఒక మాట చెప్పాలంటే ప్రతిదానికి ఒక ధర్మం అనేది ఉంది. లేకపోతే పూర్వీకులు రాసిన వాళ్ళంతా పిచ్చివాళ్ళ అమ్మ, వాటి గురించి రాసింది. అలానే ఇప్పుడు ఈ పిల్లులు అవి వస్తూ ఉంటాయి మనకి చూడండి, సంతానం లేని వారి ఇంట్లో పిల్లులు తొందరగా సంతానం పెట్టవు, ఎక్కడ కూడా అవి ఈనవు సంతానం. ఇప్పుడు కొంతమంది ఉంటారు, పెళ్ళి అయ్యి ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు అవుతుంది, పద్దెనిమిది ఏళ్ళు పదిహేడు ఏళ్ళు అవుతుంటాయి, వాళ్ళకి సంతానం లేదు. ఆ సంతానం లేని వాళ్ళ ఇళ్లలో పిల్లులు ఎక్కడ కూడా ఈనవు.
అలానే కొంతమంది ఇళ్లలో అండి ఎక్కువగా పక్షులు గూడులు కడుతూ ఉంటాయి. వాళ్ళ ఇళ్ళలో కూడా సంతానం ఎక్కువగా ఉన్న విషయం అయితే చూసాను నేను కూడా.
ఉంది. అవును, తప్పనిసరిగా. వాటిల్లో ఏంటంటే ఆ గుడ్లు ఏవైతే ఉంటాయో అవి ఎక్కడైనా దెబ్బతింటే వాటి బాధ కూడా మనకు కూడా ఉంటుంది. అంటే మనం వాటిని సంరక్షించకుండా ఉండకపోవటం వల్లనే జరుగుతుంది కదా. ఇప్పుడు వాటి రక్షణ అవి చూసుకుంటాయి, దాంతోపాటు మనం కావాలని చెప్పి కర్రతో కొట్టేయటం, తీసేయటం అవి కూడా పాపాలే. ఇప్పుడు కాదు, భవిష్యత్ తరాలకి మనం చేసేటువంటి ఒక జీవిని మన చేతులారా గుడ్డును పగలగొడుతున్నామంటే ఒక జీవి పోయినట్టే, ఒక ప్రాణం పోయినట్టే.
అవునండి,
సో ఇవి భవిష్యత్ తరాలకి మనం అందించబోయేటువంటి పాపాల కింద లెక్కకు వస్తాయి. వాటిల్లో ముఖ్యంగా సర్పాలు.
అది ఇంకా ఇది
ఇంకా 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 వంశం మొత్తం పట్టి పీడిస్తూనే ఉంటుంది సర్పదోషం అనేది. చాలామంది పొలాల్లో వాటిల్లో తిరిగి కొడుతూ ఉంటారు. నిజమే, అసలు విషం పాము అనేది విషసర్పం కదా, దాన్ని కూడా పూజిస్తుంటాం కదా. అది కనపడితే ఎందుకు కొట్టాలి మనం? దాన్ని కొట్టకుండా ఉంటే దాని జా దాని జారిన దారిన అది వెళ్ళిపోతుంటుంది. పాము ఎందుకు కాటేస్తుంది మనల్ని అంటే మనం ఏం చేస్తాము అనేటువంటి ఒక భయంతో మనల్ని కాటేస్తుంది. కానీ దాన్ని మనం ఏం చేయకుండా ఉంటే అది పోయేటువంటి దారిలో చక్కగా వెళ్ళిపోతూనే ఉంటుంది. అవునా? ఇప్పుడు పాములు పట్టేవాళ్ళు కూడా చంపరు చూడండి, చక్కగా తీసుకెళ్ళి బ్యాగ్లో పెట్టేసి అక్కడ అడవుల్లో వదిలేస్తుంటారు వాటిని. మరి సర్పజాతి లేకపోతే కప్పలు వీటన్నిటికీ అంటే ఒక రకమైనటువంటి హింస, అహింస, మన జీవన విధానం కావచ్చు, సృష్టి ధర్మం కావచ్చు, ప్రతి ఒక్కటి బ్రతకని వారి ప్రతి ఒక్క దాన్ని మనకి హాని చేస్తామని చెప్పి మనం బాధపడుతుంటాం, భయపడుతుంటాం. మనం ఎక్కడ హాని చేస్తామో అని చెప్పి అవి ఎదురు తిరిగితే అప్పుడు కాటు వేస్తున్నాయి అవి.
ఒక కర్ర తీసుకుని కొట్టబోండి, అప్పుడు కాటేస్తుంది. నిజంగా ఇప్పుడు చాలామంది చాలా వీడియోస్ చూస్తూనే ఉంటారు, పాము కనపడుతుంటుంది, దండం పెడుతూ ఉంటే అవి పోతాయా పోవా?
వెళ్ళిపోతాయి.
మరి వాటిని ఏమైనా చేస్తేనే కదా అవి మనల్ని చేసేది. వాటి మనుగడ లేకుండా మనం చేస్తున్నాం. పాములు లేకుండా, పక్షులు లేకుండా, జంతువులు లేకుండా కొన్ని కొన్ని రకాల జంతువులే అసలు అంతరించిపోయేటువంటి పరిస్థితికి వచ్చేసి
అంటే కొన్నిసార్లు మనం పాముని మనం భయంతో చంపేస్తాం కదండి, అవి కూడా శాపంగా అవుతుందా? అంటే కొంతమంది దానికి సంబంధించి దాన సంస్కారం అదొకలాగా చేస్తూ ఉంటారు.
తప్పనిసరి.
ఆ విధంగా
ఇయ్య ఒక మాట చెప్తానండి నాన్న, ఒకటి చెప్తాను, తప్పు చేయకూడదు. తప్పు చేసిన తర్వాత పరిహారాల కోసం వెతుక్కోవాల్సింది. ఏదేమైనా సరే ప్రాణమైతే తీసాంగా, దాన్ని పాపమైతే పోదు కదా. కుక్క, పిల్లి ఇట్లాంటివి చాలా ఘోరమైనటువంటి, నిజంగా అంటే ఒక కథ చెప్తాను నాన్న, కథ కూడా కాదు, నిజంగా జరిగింది ఇది. ఒక ఊర్లో, మా అమ్మమ్మ గారి ఊరు, ఆ ఊరి పెద్ద ఆయన వాళ్ళ బావిలో ఎండిపోయింది, బావి మొత్తం ఎండిపోయింది దాదాపుగా. ఒక పిల్లి దాంట్లో ఈనింది, పిల్లలు పెట్టినాయి. ఆయన ఆ పిల్లులన్నింటినీ కూడా చంపించేశాడు. ఎట్లా అంటే దాంట్లో చెత్త వేసేసి మొత్తం తగలబెట్టించేశాడు.
అయ్యో,
అవి మొత్తం చనిపోయినాయి. ఆయనకి పద్దెనిమిది మంది పిల్లలు పుట్టారు నాన్న. పుట్టడం పిల్లిలాగా అరవటం, చనిపోవడం, పుట్టడం పిల్లిలాగా అరవటం, చనిపోవడం, ఇలా పద్దెనిమిది మంది. ఇవాళ రోజున వాళ్ళ వంశం లేదు, మొత్తం నిర్వంశం అయిపోయింది ఆ వంశం మొత్తం. ఎంత పాపం చూడండి. అందుకనే మనం పిల్లిని చంపిన పాపం అసలు అసహ్యమైనటువంటి పదార్థాలు తిన్నా పోదు అని చెప్తారు, మలం తిన్నా పోదు అని చెప్తారు, కుక్కను చంపిన పాపం గుడి కట్టించినా పోదని చెప్తారు. వీటన్నిటికంటే ఇంకా పాపం ఏమిటి అంటే సర్పం, జంతువులు. ఇవి కూడా శుభ సూచికాన్ని ఇస్తుంటాయి. ఇప్పుడు కొంతమంది చూడండి, అడవిలో ఎవడో పడుకుని ఉంటాడు, వర్షం పడుతూ ఉంటుంది, పాము పడగబడుతుంది, పాము పడగబడుతుంది. అలా పడగ పట్టడం అంటూ ఎవరికైనా జరిగింది అంటే వాడిని ప్రపంచంలో ఆపగలిగినటువంటి శక్తి ఎక్కడ పుట్టలేదనే చెప్పాలి. పాము పడగెత్తితే వాడు కోట్లకు పడగెత్తుతాడని శాస్త్రం.
ఒక మాట కూడా అంటారు కదండి ఈ విధంగా.
అలాగే మనకి ఇప్పుడు శృంగేరి ఉంది నాన్న. శృంగేరిలో శంకరమఠం, ఆదిశంకరాచార్య స్వామి వారు అక్కడ శారదాంబ వారిని ప్రతిష్ఠ చేసి ఒక శంకరమఠం నిర్మించడానికి కూడా గల కారణం అదే. వర్షాకాలంలో వర్షం పడుతూ ఉంటే శంకరాచార్య స్వామి వారు అటు వెళుతూ ఉంటే కప్ప తడుస్తూ ఉంటే పాము పడగెత్తి దానికి కాపలా కాసింది, దాన్ని తడవకుండా. అక్కడ అంటే అసలు పాము కప్ప కనబడితే తినేస్తుంది, అవునా? అలాంటిది అలాంటి కప్పకి పాము పడగబడుతూ ఉంది. అక్కడ ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తుంది ఇక్కడ అని చెప్పి అక్కడ శంకరమఠాన్ని స్థాపించడం జరిగింది ఆది శంకరాచార్య స్వామి వారు. అంటే సర్పజాతి కూడా నీతి నిజాయితీ ధర్మం అన్నీ పాటిస్తాయి. ఎప్పుడంటే వాటికి ఎదురు తిరగకుండా ఉన్నంత కాలం మాత్రమే. ఎదురు తిరిగితే ఇప్పుడు గట్టిగా నన్ను ఎవరు అరిస్తేనే అరుస్తానా రమణ? నాకెందుకు వచ్చిన వాసన తలంచుకొని పోతానా?
ఉండరు కదా,
మరి మనిషివి అన్నీ తెలిసినటువంటి జ్ఞానం ఉన్నటువంటి నువ్వే అలా చేస్తే కొన్ని కొన్ని జ్ఞానాలు మాత్రమే ఉండేటువంటి అవి మాత్రమే ఎలా ఉంటాయి చెప్పండి. దీంట్లో పాముల్లో కూడా చాలా రకాలు ఉంటాయి. నాగుపాము నాగుపాము అందరూ చూస్తుంటారు ఇంత పొడవు ఉందని. నాగుపాము ఎప్పుడూ కూడాను మహా అయితే అడుగుకు మించి ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఈ చూపించేది నాగుపాము దండం పెట్టుకోండి, అది చేసుకోండి, ఇవన్నీ చాలా చెప్తుంటారు. ఇవి కాదు. నాగుపాము అనేటువంటిది, నాగేంద్రుడు అనేటువంటిది ఇంతకు మించి ఒక అడుగు మించి ఎక్కడ ఉండదు. అది వెళుతుంది అంటే అక్కడ మొత్తం దాదాపు ఒక పదిహేను ఇరవై ఎకరాల స్థలం వరకు మొత్తం కూడాను సుగంధ పరిమళాల వాసన వెదజల్లుతూ ఉంటుంది నాగుపాము వెళ్తూ ఉంటే.
నాగుపాము వెళ్తుంటే.
అంతేగాని మిగిలినవి ఈ త్రాసు పాములు, కట్ల పాములు ఇవన్నీ కూడా ఇవి కావు. ఓ మాట చెప్పాలంటే నాగేంద్రుడు అంటే చిన్నగానే ఉంటుంది, పెద్దగా ఉండదు. అలాంటివి సందర్శించడం అనేది ఇప్పుడు జరిగేటువంటి పరిస్థితుల్లో అసాధ్యమైనటువంటి పని. కాబట్టి పాము ఇంటి ముందుకు వచ్చి ఇట్లా బుసలు కొట్టేసి చూసేసి వెళ్ళిపోతుంటుంది. అది కూడా తప్పనిసరిగా నీ ఇంట్లోకి మహావిష్ణువు లక్ష్మీ సమేతంగా ప్రవేశిస్తున్నాడని చెప్పడానికి ఒక నిదర్శనం, ఈశ్వర అనుగ్రహం కలుగుతుందని చెప్పడానికి ఒక నిదర్శనం. ఇందాక చీమల గురించి చెప్పుకున్నాం, బలుల గురించి చెప్పుకున్నాం, పిల్లుల గురించి చెప్పుకున్నాం. అందుకని చూడండి, ఈ ఇందాక మనం చెప్పుకున్నట్టుగా పిల్లులు సంతానం లేని వాళ్ళ ఇళ్లలో ఎక్కడా ఈనవు. పొరపాటున ఈనిందా ఆ వంశం వృద్ధి ఎక్కడ ఆపడానికి కూడా ఎవరికీ తరం కాదు. తప్పనిసరిగా తదుపరి సంతాన యోగం వీళ్ళకి కలగబోతుందని చెప్పడానికే అది సంకేతంగా తెలుసుకోవాలి మనం. పిల్లులు పిల్లులు కూడా చూడండి, ఒక చోట పెట్టిన ఒక చోట పెడితే ఏడు ఇళ్ళు మారుస్తుందని చెప్తుంటారు. ఒక చోట ఇంతుంది, ఇంకో చోట పెడుతుంది, మళ్ళీ మళ్ళీ ఇంకో రోజుకి ఇంకో చోట పెడుతుంటుంది. అంటే వాటిని సంరక్షించుకునేటువంటి శక్తి ఉంటుంది. తప్పనిసరిగా వాటిని ఎక్కడా కూడా ఏ రకమైనటువంటి మరణానికి గురి కానివ్వవు అవి. అంటే దాని పరమార్థం ఏంటి, ఎక్కడ పిల్లి ఈనుతుందో సంతానం లేని వాళ్ళ ఇంట్లో వాళ్ళ వంశం ఎక్కడా కూడాను ఆటంకం లేకుండా వృద్ధి జరుగుతుందని చెప్పడానికి సంకేతం అవుతుంది
అందుకే ఏడేళ్ళు అలా తిరుగుతుంటారు.
మార్స్. అందుకని ఇవన్నీ కూడాను మన జీవరాశులన్నీ కూడాను ఒక్కొక్క సంకేతాన్ని మనకు తెలియజేస్తూ ఉంటాయి. ఇందాక మనం శృంగాల గురించి మాట్లాడుకున్నాం. అలాగే ఈ జీ ప్రతి జీవరాశి కూడా ఒక సంకేతాన్ని ఇస్తూ ఉంటుంది మనకి. అది శుభమా అశుభమా. చాలామంది గబ్బిలాలు ఇంట్లోకి వచ్చిన మేము ఇంట్లో ఉండకూడదు అంటారు కదా కదా గరుడ పక్షి అంటే గ్రద్దలు ఎప్పుడైతే ఇంట్లోకి వస్తాయో అప్పుడు మాత్రమే ఉండకూడదు.
అది కూడా అంటారండి. ఈ గబ్బిలాలకి ఏం పర్లేదు అంటారు.
ఏం కాదు, గరుడ పక్షి అసలు ఇంట్లోకి రాదు, నెంబర్ వన్. ఇంకోటి వస్తుంది గుడ్ల గూబ కదా. గుడ్ల గూబలు వచ్చిన ఇంట్లో మాత్రం ఏదో చెడు జరగబోతుంది అని సంకేతం. అలాగే భూతప్రేత పిశాచ బాధ కూడా ఆ ఇంట్లో ఉన్నది అని చెప్పడానికి ఒక సంకేతం. గబ్బిలాలు మనకు రాను రాను సినిమాల్లో చూసి చూసి గబ్బిలాలు ఏదో గుహలో ఉంటాయి బయటికి రావడం ఈ రకమైనటువంటి ఇవి చేస్తున్నాం. కానీ గబ్బిలం ఎక్కడ ఏ ఇంట్లో అయితే ఒకసారి తిరిగి వెళ్ళిందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తప్పనిసరిగా కనకవర్షం కురిపిస్తుంది. ఇది నా స్వానుభవం కూడా. నాకు డబ్బులు లేవు అనుకున్నప్పుడల్లా మా ఇంట్లో ఎప్పుడొకప్పుడు ఒక గబ్బిలం చూసేవాడిని ఎక్కడో చోట.
అసలు ఆ తర్వాత ఒక సంవత్సరంన్నర రెండు సంవత్సరాల పాటు నాకు ఎక్కడ ధనానికి ఎక్కడో లోటు ఉండేది కాదు. ఏదో ఒక విధంగా డబ్బులు చేతికి వస్తుండేవి, చక్కగా హాయిగా ప్రశాంతంగా జీవితం సాగిపోతూ ఉండేది. గబ్బిలాలు కూడా లక్ష్మీప్రదమే. కుడ్ల గూప కానీ ఇట్లాంటివి ఇంట్లోకి వస్తే ఆ ఇల్లు ఇంట్లో మొత్తం శుభ్రం చేసుకొని గోమూత్రం చల్లుకొని, ఇప్పుడు ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోవాలి అని పూర్వకాలంలో శాస్త్రాలు ఉండేవి. కానీ ఇప్పుడు ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోవాలంటే ఎక్కడికి వెళ్తాను నాన్న?
కష్టం.
అవునా, కష్టం. కాబట్టి ఇల్లు మొత్తం శుభ్రంగా కడుక్కొని చక్కగా గోమూత్రం చల్లుకొని ధూపం వేసుకొని మరలా పునరావాసానికి ప్రశాంతంగా ఉండవచ్చు. ఇవన్నీ కూడాను సంకేతాలు తెలియ తెలియజేసేటువంటి జ్ఞానానికి ఒక్కొక్క జీవికి ఒక్కొక్క జ్ఞానం ఇచ్చింది. ఆ జ్ఞానాన్ని అవి మనం తెలుసుకోలేక అజ్ఞానంలో ఉండి వాటిని ఏదో మనం వాటిని సమ సంహారం చేస్తూ వినాశనం చేస్తూ ఉన్నాం. కాబట్టి జీవరాశులు అన్నీ కూడా మంచివే, వాటిల్లో ఏవి చెడు ఉండవు.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.